అట్లాగే ఛత్తీస్గఢ్, ఇంకొకటి ఒరిస్సా. ఈ 4 రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడా లేదే, అధికారంలో లేదు మేము. అసలు ఆంధ్ర రాష్ట్రంలో అయితే మాకు ఒక్క సీటు కూడా లేదు. ఒక్క సీటు ఉన్నా డెఫినెట్గా ఈ జగన్మోహన్ రెడ్డిది 1750 కోట్ల రూపాయల స్కామ్ ఆగకుండా అవ్వకుండా చూద్దాం. కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా మేము లేము, దురదృష్టం. అట్లాగే తమిళనాడు కూడా అట్లాగే అయింది. ఈ 4 చోట్ల కూడా భారతీయ జనతా పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉందో లాలూచి పడి చేశారా అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది, తప్పనిసరిగా తెలుస్తుంది. డెఫినెట్గా ప్రజల్లో ఈ విధమైన సంకేతము కొన్ని రాజకీయ పార్టీ నేతలు మాట్లాడటం అనేది ఇది కరెక్ట్ కాదు. సో దీన్ని మేము ఖండిస్తున్నాం. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఈ 1750 కోట్ల రూపాయలు ఈ సోలార్ ఎలక్ట్రిసిటీ దాంట్లో స్కామ్ జరిగిందో, లంచాలు ఇవ్వటం జరిగిందో అనే ఆరోపణలు ఉన్నాయో దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దోపిడీలు చేసుకుని ఎవడు కాడు బాబు వాడు సొంత జేబుల్లో డబ్బులు తీసుకుని ఆర్థికంగా దోపిడీ చేస్తున్న దోపిడీ అంతా ఎవరిది? ప్రజల డబ్బు. చాలామంది అమాయకులు ఏమనుకుంటున్నారంటే, అరే వాడు వాడు ఇచ్చుకున్నాడు కదా మనకేం పోయింది అనుకుంటున్నారు. కానీ పోయింది మనము. మన దగ్గర పవర్ టారిఫ్ పెంచేసి వాళ్ళకి ఎక్కువ రేటుకి ఇప్పించి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ రూపంలో తీసుకున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి మరి ఒక్కసారి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను.